ఒక్కొక్క మెట్టు కట్టుకుంటాం, ఒక్కొక్క రాయ వేసుకుని ఇటు కట్టుకున్న దాన్ని ఒక బుల్డోజర్ పెట్టి చాచి కొట్టినట్టు అయిపోయింది వ్యవస్థ.
హ్మ్. ఒక్కసారిగా కూల్చేయడం. హ్మ్.
ఇప్పుడు సెట్ రైట్.
హ్మ్.
ఇప్పుడు చచ్చినట్టు మళ్ళీ ఏం చేయాలా?
హ్మ్.
ప్రైవేటు ప్రైవేటుకే పోవాలంటే డబ్బు ఉంటే చేర్పిస్తాం, లేదంటే రామ్మ నాతో పాటు కూలీకని పట్టుకుపోతాం.
హ్మ్. హ్మ్. మళ్ళీ పాత రోజులు.
పాత రోజులకు వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఇది ఇది విజన్ అవుతుందా?
హ్మ్.
ఇది ఆలోచన అవుతుందా?
అవును.
నెంబర్ టూ, అట్లాగే ఇప్పుడు అదేది వాలంటీర్ వ్యవస్థ.
హ్మ్.
పరిపాలన అనేది వెళ్ళి ఎవరి దగ్గర చేతులు కట్టుకుని కూర్చునేటటువంటి స్టేజ్ నుంచి నీ ఇంటి దగ్గరకే వచ్చి చేతులు కట్టుకుని ఇచ్చే పరిస్థితి.
అవును.
ఆత్మగౌరవము పెరిగింది, నీ అవసరాన్ని తీర్చే ఒక సేవాభావం వచ్చింది.
హ్మ్. అవును.
అది తీసేసాం. ఇప్పుడు మళ్ళీ మనం వెళ్ళి సాధారణ పౌరుడు వెళ్ళి మీ సేవా కేంద్రం దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని ఉంచుని, లేకపోతే కనుక ప్రభుత్వ కార్యాలయ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకు చుట్టూ తిరుగుతా, ఎక్కడ ఆత్మాభిమానం పెరిగిందా, ఆత్మగౌరవం పెరిగిందా, కోల్పోయామా బేసిక్గా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వాలంటీర్ వ్యవస్థను తీసేసి అది గొప్ప విజన్ అని చెప్తున్నాం.
మాట తప్పారా బాబుగారు? ఎన్నికలకు ముందుకు, ఎన్నికల తర్వాతే ఇప్పుడు జరిగేదానికి చూస్తే?
ఆయన్ని మాట తప్పారు అంటే మళ్ళీ ఊరుకోరు.
అంటే వాలంటీర్ వ్యవస్థ ఉంచుతామని చెప్పారు. పదివేలు వేతనం కూడా ఇస్తామని చెప్పారు. ఇంటికే డోర్ డోర్ డెలివరీ ఇవన్నీ, ఇంటికే పింఛను ఇవన్నీ ఉంటాయి, ఏమీ మారవు, ఇంకా మెరుగైన సంక్షేమం అందిస్తామని చెప్పారు. ఇప్పుడు సీన్ చూస్తుంటే అన్నీ కట్ చేసేస్తున్నారు, అంతా నిర్వీర్యం అయిపోతుంది.
మీరు ఒకసారి పేపర్లు చదవండి. చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి నాశనం చేస్తే
హ్మ్.
వాలంటీర్లతో తీసుకొచ్చి చంద్రబాబు ఒక్క రోజులో ఇచ్చి పడేస్తున్నాడు.
హ్మ్.
అసలు వాలంటీర్ సిస్టమ్ పెన్షన్ కోసం పెట్టారా?